చేసింది అదే కదా, బెయిల్ రద్దు చేయమనడానికి ఇదే కదా కారణం చూపెట్టింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ చూడండి, ఏ సరస్వతి అంశంలో రఘురామకృష్ణరాజు పిటిషన్ వేశారు, అదే సరస్వతి అంశంలో షర్మిల నాది అంటది.
హ్మ్. అవును.
మళ్ళీ ఇక్కడ వీళ్ళందరూ ఒకటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఇక్కడ Logical point.
అవును. అవును. హ్మ్.
లాజికల్ పాయింట్ అక్కడ ఉంది.
అవును. కానీ ఒకటిసారి ఇక్కడ విజయమ్మ గారు వేసిన కౌంటర్ లో 2 పాయింట్లు అంటే ఈమె ప్రధానంగా మెన్షన్ చేసి, ఒకటి ఏంటంటే గిఫ్ట్ డీడ్ ద్వారా వచ్చిన వాటాలన్నీ చట్ట ప్రకారమే ఆమె పేరు మీద బదిలీ చేశారు అని చెప్పడం. అంటే షర్మిలకి ఇచ్చారు గిఫ్ట్ డీడ్ ఈయన జగన్మోహన్ రెడ్డి గారు, దాన్ని చట్ట ప్రకారం ముందే బదిలీ చేయించేసుకున్నారా విజయమ్మ గారు? అందుకని ఇప్పుడు అసలు భారతికి కానీ ఈవిడికి కానీ jagan గారికి కానీ అసలు ఎలాంటి వాటాలు లేవని చెప్తున్నారా? అంటే ముందే చేసిన తర్వాత ఇదంతా జరిగిందా?
ఇప్పుడు వాళ్ళ ఎంఓయూలో రాసుకున్నారు, దాంట్లో ఏమన్నారంటే షర్మిలకి భవిష్యత్తులో ఇస్తాను, ఈ లోపుగా తల్లికి ఇస్తున్నట్టు పెట్టారు.
ఉమ్.
అది
ఉహు. ఉమ్.
అందులో ఏం రాసుంది, ఈ కేసులన్నీ తేలాక అని ఉంది.
ఈ లోపల ముందే వెళ్ళి బదలాయించుకున్నారు.
మరి అట్లా చేయొద్దని కదా ఇతను అనేది.
ఉమ్.
ఈ కేసులన్నీ తేలేదాకా అది అట్లుంచమని, అది తల్లి చెల్లికే ఇస్తాను, ఈ లోపు నీ దగ్గర పెట్టుకు, ఎందుకంటే డిటాచ్ అయిపోయింది కాబట్టి.
అదే. ఉమ్. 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 అవును. ఉమ్.
ఈ కేసులన్నీ తేలాక ఇద్దామన్నారు.
ఉమ్.
ఈలోపు ఆవిడ అటుకు రాసేసింది, మళ్ళీ చేసుకుంది.
ఉమ్. ఉమ్.
కేసులు తేలకుండా అది వెళ్ళిపోతే కనుక ఇతను ఇరుక్కుపోతాడు.
అవును.
అది గొడవ అంతా.
ఉమ్. కానీ దాన్ని ఇప్పుడు చట్టబద్ధ బదిలీ అని చెప్తున్నారు.
బదిలీ చట్టబద్ధమే, కేసు తేలేదాకా అనేది ఎథికల్, అది మళ్ళీ చట్టవిరుద్ధమే.
బదలాయింపు ఎథికల్. అవును. ఉమ్.
ఎందుకంటే అగ్రిమెంట్ రాసిన దాంట్లో ఉంది అది, కేసులు తేలేదాకా, అది విరుద్ధం కదా.
ఉమ్. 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 ఉమ్.